నేను పార్లమెంట్లో మే 6, 2016 నాడు నేను స్పీకర్ను పట్టుబట్టి పార్లమెంట్లో నేను బ్రహ్మాండమైన ఉపన్యాసం చేసి జ్యోతిబా పూలేకి భారత రత్న ఇవ్వాలని చెప్పి నేను పార్లమెంట్లో గట్టిగా అడిగిన తర్వాత చాలా మంది మహారాష్ట్రలోని ఎంపీలు నా దగ్గరకు వచ్చి నా కడుపులో తలపెట్టి, అన్నా అంటే they spoke in English, ఇంగ్లీష్లో నాతో మాట్లాడితే కొంతమంది హిందీలో వచ్చి మాట్లాడి, మీరు మాకు ఇలా స్పృహ తీసుకొచ్చిండ్రు, మా రాష్ట్రం నుండి ఉన్నటువంటి ఒక గొప్ప ఒక సంఘ సంస్కర్తను మీరు వచ్చి పార్లమెంట్లో భారత రత్న ఇవ్వాలని చెప్పి మీరు డిమాండ్ చేసేందుకు మీకు కృతజ్ఞతలు చెప్తామని చెప్పి కూడా నాకు చాలా మంది పార్లమెంట్ హౌజుల్లో పట్టే, పార్లమెంట్ నడుస్తున్న సందర్భంలో పట్టే నన్ను వచ్చి కూడా వారు అభినందించినట్టు విషయాన్ని కూడా గుర్తు చేసుకుంటున్నాను. ఎందుకంటే చెప్పుకున్నదే చరిత్ర, చెప్పుకోకపోతే మనకి తెలుస్తలేదు కాబట్టి అంతే కదా, చెప్పుకున్నది చరిత్ర అయిపోయింది. చెప్పుకోకపోతే నేనేం చెప్పుకోను, అన్ని పనులు చేస్తా కానీ ఏం చెప్పుకోను కాబట్టి ఏమీ తెలుస్తలేదు. కాబట్టి అలా చెప్పాలని చెప్తాను.
పార్లమెంట్లో ఏ నాయకుడు కూడా భారతరత్న మహాత్మా పూలేకు భారతరత్న ఇవ్వాలనేటువంటి డిమాండ్ ఏ నాయకుడు కూడా పెట్టలేదు. ఈవెన్ దో మహారాష్ట్రలో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు, ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పార్లమెంట్ సభ్యులు, ఈ రోజు ఉన్నటువంటి బీజేపీ పార్టీకి సంబంధించిన పార్లమెంట్ సభ్యులు ఎవరు కూడా మహాత్మా జ్యోతిబా ఫులేకు భారతరత్న ఇవ్వాలనేటువంటి డిమాండ్ ఎవరు కూడా పెట్టలే. పార్లమెంట్ సభ్యులలో మొత్తం భారతదేశంలో మొట్టమొదటిగా డిమాండ్ చేసినటువంటి వ్యక్తి ఈరోజు బోయిన్పల్లి వినోద్ కుమార్ గారు. చూడండి, మీరు రికార్డు తీయండి, పార్లమెంట్ ప్రొసీడింగ్స్ అన్ని కూడా తీయండి. నేను డేట్ కూడా చెప్తున్నా, 2016 మే 6వ తారీఖు నాడు ప్రొసీడింగ్ తీయండి. వారు డిమాండ్ చేసినటువంటి దానికి మహారాష్ట్రకు సంబంధించినటువంటి బీసీ ఎంపీలు, మహారాష్ట్రకు సంబంధించినటువంటి మరి వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎంపీలు పార్లమెంటులో బోయిన్పల్లి వినోద్ కుమార్ దగ్గరికి పోయి, అయ్యా మేము మా రాష్ట్రానికి సంబంధించినటువంటి పూలే మహనీయుడు మహాత్ముడు, మేము అడగలేకపోయినాం, మా మీద అటువంటి ప్రెషర్ ఉండే, మీరు అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా మీరు అడగడం మా గౌరవాన్ని పెంచుతుంది అని చెప్పి మాట్లాడిన మాట తీయండి మీరు పార్లమెంట్ రికార్డ్స్.